jonnapindi తెచ్చాను కానీ చేసే ధైర్యం ఎప్పుడూ చేయలేదు. సరే చాలా వీడియోస్ చూసిన తర్వాత చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను ఈ రోజైతే. లాస్ట్‌కి ఏం జరిగిందో మీరే చూడండి. దానికోసం ఒక కప్పు jonnapindiని తీసుకొని శుభ్రంగా జల్లించుకోవాలి.
ఒక కప్పు
ముప్పావు కప్పు వరకు వాటర్‌ని తీసుకొని బాగా మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడే సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ముందుగా జల్లించుకున్న jonnapindiని దీనిలో వేసుకొని కలిపేసి అలా ఉంచేయాలి. కొంచెం వేడిగా ఉండగానే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చపాతీ పిండిలాగా కలపడానికి ట్రై చేయాలి. అవసరమైతే కొంచెం నార్మల్ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండికి మనం ఎలా అయితే ముద్ద చేసుకుంటామో అలా ముద్ద చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉండగానే చేయి కాలుతుంది, జాగ్రత్తగా చేసుకోవాలి.
అలా.
అలా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత jonna rotti ట్రై చేయాలన్నమాట. ఇక్కడే వచ్చింది అసలైన చిక్కు. jonnapindi వేసుకున్న తర్వాత కొంచెం పెద్ద ముద్దలాగా చేసుకొని చపాతీలాగా చేయడానికి ట్రై చేశాను. ఫస్ట్ చేత్తో ఒత్తాను, అస్సలు స్ప్రెడ్ అవ్వట్లేదు అనమాట. చాలా వీడియోస్లో చూశాను, వాళ్ళైతే ఈజీగా చేత్తోనే చేసేస్తున్నారు. ఎలా వస్తుందో నాకైతే అసలు అర్థం కాలేదు. తర్వాత చపాతీ కర్రతో కూడా ఒత్తాను అనమాట. అలా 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 చేసిన తర్వాత జొన్న రొట్టెలాగా అయితే రాలేదు కానీ అమీబా షేప్ అయితే వచ్చింది. ఇంకా ఎలాగోలా తీసుకొని పెనం మీదకి వేశాను. అలా నాకు సరిపడా రెండు రొట్టెలు అయితే చేసుకున్నాను. మధ్య మధ్యలో ఒక తడి క్లాత్ తీసుకొని పైన అద్దాలన్నమాట. అప్పుడు పొంగుతుంది అన్నారు. నాకైతే పొంగలేదు. లాస్ట్కి అప్పడాల్లాగా వచ్చాయి. తప్పెక్కడ జరిగిందంటారు?